ఉన్నారో వేమన పద్యాల మీద విశేషమైన కృషి చేసిన వాడు. తర్వాత ఇప్పుడే మీ మాటలు చెప్తుంటే విన్నా, ఓషో సాహిత్యం విన్న తర్వాత, చదివిన తర్వాత వేమన బాగా అర్థమయ్యాడు అని చెప్పారు కదా.
ఎస్,
సో మీ గురించి ఒక రెండు మాటలు చెప్పి, అంటే మీ యొక్క పూర్వ రిటైర్డ్.
రిటైర్డ్ కెమిస్ట్రీ లెక్చరర్ని.
Okay okay. ఇప్పుడు ఓషో ఫిలాసఫీ విన్న తర్వాత, చదివిన తర్వాత వేమన ఎట్లా కరెక్ట్ అని అనిపించింది?
డెప్త్ తెలిసింది నాకు, ద్వైతంలో ఇంత డెప్త్ ఉందా అని. బొత్తమొకటి బూని గడగడా చదివిన లోని అర్థమెట్లు తానెరుగును, ఎరుకమాలు చదువు లేటికో తెలుపరా విశ్వదాభిరామ వినురవేమ. కామిగాని వాడు కవిగాడు రవిగాడు, కామిగాక మోక్షగామిగాడు, కామి అయిన వాడు కవియగును రవియగును విశ్వదాభిరామ వినురవేమ.
యథార్థం ఉంది, అందులో సందేహం లేదు.
ఎర్రదాని మాము ఏ పొద్దు చూసినా బ్రహ్మకైన పుట్టు రెమ్మ తెగులు, ఇట్టె నవ్వెనేని పట్టదా దెయ్యమై విశ్వదాభిరామ వినురవేమ.
వినురవేమ.
కన్నె మీద ఆశ కనకంబు పైన ఆశ, లేనివారు లేరు జగతిలోన, కలిగిరేని వారు కానంగరారయా విశ్వదాభిరామ వినురవే.
ఇప్పుడు ఇట్లా మీకు ఎన్ని పద్యాలు మీకు ఇట్లా ఆసుగా అంటే కంటతహా అట్లా వచ్చు?
500 వచ్చు, ఒక గంట సేపు నాన్ స్టాప్గా చెప్పగలను. భార్య మనసు వేరు, భర్త చిత్తము వేరు, కాని వారులొకస కలిసిమెలసి సరసగదిని నేడు సంసారమీడ్చుట నటనగా కదెట్టి ఘటనయగును. జగతి యందు నేడు చరించు చూచిన నటన చూపనట్టి నరుడు లేడు. మాటలందు నటన మర్యాద నటనయే, నటన లేనిది ఒక్క ఘటన లేదు.
బాగా.
ఊరకుంట తెలియ ఉత్తమ యోగంబు, మానసంబు జయ మధ్యమంబు, ఆసనాది యోగము అధమ యోగంబురా విశ్వదాభిరామ వినురవే.
సో మౌనం అల్టిమేట్.
ఉత్తమోత్తముండు ఊరకే ఉండును, మహిమ చూపువాడు మధ్యముండు, వేషధారి ఉదర పోషకులు అధములు విశ్వదాభిరామ వినురవే.
ఇప్పుడు ఇది వింటే అసలు ప్రపంచంలో ఏం జరుగుతుందో మొత్తం కనిపిస్తుంది.
రెసిడెన్స్ ఉంది అందులో. మీ వీడియోలు చూసిన తర్వాత మీరు ఓషోన్ గురించి పాజిటివ్గా చెప్పారు, అందువల్ల నేను మిమ్మల్ని లైక్ చేశాను.
ఓకే
తర్వాత మీ వీడియోస్ ఫాలో అవుతున్నాను.
అయ్యా,
కారు కారు గురులు కాగుడింతము చెప్ప, శాస్త్ర పాఠములను చదివి చెప్ప, ముక్తిదారి చూపు మూలంబు గురుడురా విశ్వదాభిరామ వినురవే. గురు
ఇది కూడా వేమనదేనా? పనస తునల కన్నా పంచదారల కన్నా జుంటి తేనె కన్నా జున్ను కన్నా చెరుకు రసము కన్నా చెలిమాట తీపిర విశ్వదాభిరామ వినురవేమ.
జున్ను కన్నా చెల్లెల మాటలు తీపి విశ్వదా. పసిడి కన్నా ప్రాణవిధితి కన్నా పసిడి తీపి, పసిటి కన్నా మిగుల పడతి మాటలు తీపి విశ్వదాభిరామ వినురవే.
వినుర ఇది కూడా.
తీపికెల్ల తీపి తెలియంగా ప్రాణంబు, ప్రాణవితతి కన్నా పసిడి తీపి, పసిడి కన్నా మిగుల పడతి మాటలు తీపి విశ్వదాభిరామ వినురవే.
అసలు ఇంట్లో ఉన్న కొన్ని పద్యాలు చెప్పండి. అంటే ఉదాహరణకి అమ్మాయి సౌందర్యం గురించి ఏమైనా చెప్పాడా?
కన్నెల కన్నుల కన్నెల చూచినంతను చన్నులపై దృష్టి బారు సహజంబిలలో, కన్నుల కింపగు దృష్టిని తన్నెరుగుట ముక్తికరవు తనరగవేమా. నాతిపైన ప్రేమ నానాటికి నిరోత, జ్యోతిపైన ప్రేమ చూడగాను, మాతృప్రేమ ఒకటి మర్యాదగాంచురా విశ్వదాభిరామ వినురవేమ. కాంతల కందము కురులు స్తనంబులే, మగవారి కందము మీసకట్టు, గుడులకు అందంబు గోపురంబొక్కటే విశ్వదాభిరామ వినురవేమ. వరుడు చక్కనైన వజ్రాల గని అయిన తళుకు బెళుకు వంటి తత్వమున్న అన్య పురుష వాంఛ ఆడదానికి నుండు విశ్వదాభిరామ వినురవేమ.
ఇదంతా. ఇంకొకటి, సంఘ సంస్కరణ గురించి ఏమైనా చెప్పాడు? ఒకటి రెండు చెప్పండి. అంటే నేను రకరకాల కాంటెక్స్ట్ అడుగుతా మీకు.
Yes, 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 yes. అంతరంగమందు అపరాధములు చేసి మంచివాని వలని మనుజుడుండు, ఇతరులెరుగకున్న ఈశ్వరుడెరుగడా విశ్వదాభిరామ వినురవేం. ఒకని చెరచెదమని ఉల్లమందెంతురు, తమదు చేటెరుగరు ధరణి జనులు, తమ్ము చెరుచువాడు దైవంబు లేడకో విశ్వదాభిరామ వినురవేమ.
బా
ఎదుట కలిమి చూచి ఏడ్చడి వారికి భాగ్యమెట్లు గూర్చు పరమగురుడు, తనదు పూర్వకర్మ దైవమెరుంగడా విశ్వదాభిరామ వినురవేమ. ఎవరి ఎవరి నొసట ఎట్లెట్లు రాసెనో ఆ బ్రహ్మ అట్లట్లు జరుగును అవనిలోన, బ్రహ్మ వ్రాతకు బదులు పలికడి వారెవరు విశ్వదాభిరామ వినురవేమ.
వినరవేమ. ఇప్పుడు
చేత వ్రాయు వ్రాత చెరిపినా పోవును, కాలవ్రాయు వ్రాత కడిగినా పోవును, నొసట వ్రాయు వ్రాత నులిమినా పోవునా విశ్వదాభిరామ వినురవేమ.
ఇంకేదన్నా ఒక పద్యము ఎడ్యుకేషన్ గురించి ఏమైనా చెప్పాడా?
చదువులందురు.
వేదాంతులమనుకొని కొందరు వాదములకు నడుముగట్టి ఒత్తురే వారల్ సాధువులు కారని చెప్పగా భేద భావం ఒకటే పెద్ద గురుతురవేమా. గురువులనుకొని దొంగ గాడిదపడవాలెల్ల ధనముకై ఆశింతురు ధరణియందు, మనుజులే మారించి మోసపుత్తురు గదా విశ్వదాభిరామ వినురవేమ.
ఏదైనా తల్లి ప్రేమ గురించి చెప్పాడా?
నాతిపైన ప్రేమ నానాటికి నిరోత, జ్యోతిపైన ప్రేమ చూడగాను, మాతృప్రేమ ఒకటి మర్యాదగాంచురా విశ్వదాభిరామ వినురవేమ. బోటి ఒకటి బ్రహ్మ నోటి మీదను దన్ని, కొమ్మ ఒకటి విష్ణు రొమ్ము దన్నే, సఖియ ఒకటి శివుని సగముగా చేసరా విశ్వదాభిరామ వినుర.
ఏదైనా మెడిసిన్ గురించి చెప్పిండా? మెడిసిన్. నేను ఒక పద్యం విన్నా.
మెడిసిన్
కుక్క గరియనేని కుయ్యనీయకబట్టి, పక్క విరగదన్ని పండబెట్టి, నిమ్మకాయ తెచ్చి నెత్తిన రుద్దిన కుక్క విషము తగ్గి కుదురు వేమ. అయితే దీని క్లెయిమ్ ఏమిటి? ఇది వేమన చెప్పలేదేమో, ఎందుకంటే అన్ని మకుటాలకి విశ్వదాభిరామ వినురవేమ అని రాలేదు. బట్ కొన్నిటికి
కొన్ని.
రాదు.
కొన్నిటికి రాదు అని కూడా చెప్పారు. విశ్వనాథంలో వేశాను. ఎచటి నుంచి వచ్చు ఎచటికి తాబోవు నిదుర చందము ఎరుగనేర్చనేని సర్వముక్తుడగును సర్వము తానవును విశ్వదాభిరామ వినురవేమ.
అవును.
అది చిత్తూరు నాగయ్య మస్తు పాడు.
అవునవును.
ఎచటి నుండి వచ్చు ఎచటికి తాబోవు నిదుర చందము ఎరుగనేర్చనేని సర్వముక్తుడగును సర్వము తానౌను విశ్వదాభిరామ వినురవేమ
తాపుని సర్వంబు తాను సతుల చూచి చూచి సంసారిగా గోరు సుతులు బుట్ట బుట్ట వెతలు గలుగు గతులు చెడగ చెడగ కర్మ మంచేడ్చురా విశ్వదాభిరామ వినురవే.
వినురవేమ.
సతుల బడయరాదు సుతుల వలన రాదు వెతలు బడెడివాడు వెర్రివాడు నేలనున్న రాయి నెత్తికెత్తిన ఎట్లు విశ్వదాభిరామ వినురవేమ.
ఎంత బాగుంది. ఎక్కడ
తరుణి తరుణి సుతులు ధనము ధాన్యములు సంపద ఎంత చుట్టుకొని అంత చేటు పసిరిగాయు పురుగు పద్ధతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవే.
పద్యంలో తనున్నాడు అనుకో, తన స్థితిని చెప్పింది ఏదన్నా ఉందా?
వేమనారుని కన్నా వేరే యోగి లేడు, రామచంద్రుని కన్నా రాజు లేడు, ఆంజనేయుని కన్నా అతిభక్తుడును లేడు.
యా, అంతే కరెక్ట్. అంటే might is not. అవును.
Strictly speaking majority is always wrong.
<laughs>
తత్వహీనులందరూ తరచుగా భువిలోన తత్వమెరుగువారు తరచులేరు, కలిగిరేని వారు కానంగరారయా విశ్వదాభిరామ వినురవే.
విశ్వదాభిరామ. నేను ఒకటి Risa శతకంలో రాసిన, అంటే ఎందుకు ఈ మౌనులు కానీ లేకపోతే జ్ఞానోదయం పొందిన వాళ్ళు ఏకాంతంగా ఉంటారు,
అందు స్వస్వరూపానుసంధానం, వాళ్ళు నిత్యానంద స్థితిలో ఉంటారు.
అదొకటి. రెండవది, అట్లీస్ట్ ఒక అనదర్ ఫిజికల్ బాడీ, ఆ యూనిఫికేషన్ ఎందుకు వద్దంటే దొరుకు తాగుబోతుకు తాగుబోతు, కళాకారునికి కళాకారుడు, వేశ్యకు విటుడు అతి సులభముగా, జ్ఞానికి జ్ఞాని దొరుకుట అసాధ్యము గనుక జ్ఞానికి ఏకాంతం అనివార్యమని నేను రాసుకున్నా.
ఎస్ ఎస్ డెఫినెట్లీ.
అంటే that is the last option. అంటే నీకు ఇంకో జ్ఞాని అలాంటి వాడు వస్తే you want to hug.
నృతము అనృతము తెలియ ఎవరితరము, స్థితియు గతి తెలియ తేటబడును, విన్న మాత్రముననే వివరింపగారాదు విశ్వదాభిరామ వినురవేమ. అచల తత్వమనగా అనుభవగమ్యము, సూచి చెప్పరాదు సూక్ష్మమది, మదికి దోచుగాని మర్మమెన్నగరాదు విశ్వదాభిరామ వినురవేమ. It is two dimensional, that is multi dimensional. Life is multi dimensional. How can you degrade it into two dimensional? స్వానుభూతి లేక శాస్త్రవాసనలచే సంశయంబు చెడదు సాధకునకు, చిత్రదీపమునను చీకటి చెడనట్లు విశ్వదాభిరామ వినురవేమ. One has to experience. Sex ఎలా ఉంటుందంటే one has to experience. It is not, you can't explain it.
అంతే. ఇది చేయడానికి కారణం ఎక్కడో చదివే ఓపిక ఇప్పుడున్న సమాజానికి లేదు.
లేదు.
అట్లీస్ట్ డైరెక్ట్గా చెరుకు రసం తీసిస్తే తాగినట్టు అట్లీస్ట్ ఇది పక్కన కళ్ళు మూసుకుని వింటే ఓహో ఇంత డైవర్సిటీ ఉందా అని తెలుస్తుందని నా ప్రయత్నం.
అందుకనే నేను మీ దగ్గర ప్రత్యేకంగా.
అందుకే ఇంత స్పాంటేనియస్గా నేను ఇది కంప్లీట్లీ అన్ప్లాన్డ్. అంటే ఇంతసేపు నేను ఏదో పనిలో ఉన్నా, చెమట తడిచిపోయినా, ఎటో పోవాలనుకున్నా, అంతలో చూస్తే కింద వాళ్ళు ఉన్నారు, పైకి వచ్చారు, వచ్చిన 1 మినిట్లో ఇది చేస్తున్నాం.